హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు ఎనర్జీస్ బట్టి ఇక్కడ ఈ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయితేనే తీసుకోండి. మొదటిగా మీ గురించి అలానే మీ పర్సన్ గురించి ఇక్కడేమో మీ ఎనర్జీస్ ఉంచడం అయితే జరుగుతుందండి. ఇక్కడేమో మీ పర్సన్ ఎనర్జీస్, మధ్యలో జరగబోయే సంఘటనలు. ఇక్కడ 3 ఎనర్జీస్ కార్డ్ మీకు సంబంధించి ఈ డెక్లో అయితే తీద్దామండి. అసలు మీ పర్సన్ విషయంలో మీకున్న ఆలోచనలు కానీ అండ్ ఎమోషన్స్, ఫీలింగ్స్ కానీ అసలు ఏం కోరుకుంటున్నారు, ఏం జరుగుతున్నాయి, ఏం జరగబోతున్నాయి, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే తీద్దాం. ఇవి షఫల్స్ చేసి 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. అంటే మీ పర్సన్ గురించి మీ మనసులో ఉండే ఆలోచనలు పాజిటివ్గా ఉన్నాయా, నెగిటివ్గా ఉన్నాయా, దీనికి సంబంధించి యూనివర్స్ చూసే వ్యూవర్స్ మనసులో పర్సన్ మీద ఎలాంటి ఉద్దేశాలు, ఆలోచనలు, ఎమోషన్స్, ఫీలింగ్స్ మీరు ఇచ్చే సమాధానాలు. 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. పర్సన్ విషయంలో చూసే వ్యూవర్స్ యొక్క ఆలోచనలు. 6 ఆఫ్ కప్స్ వచ్చింది చూసారా? మీరు ఇంకా పాస్ట్ లైఫ్లోనే ఉన్నారండి అసలు. 2, ఇంకా 3 ఎనర్జీస్ కార్డ్ తీయాలి. ఇది మీ situation. You are special person. అసలు ఈ ప్రపంచంలో మీరు చాలా స్పెషల్ అండి. అసలు మీలాంటి వారు ఈ రోజుల్లో ఒకరికే స్టిక్ అయ్యి ఒకరి గురించి ఆలోచించి మీ లైఫ్ నాశనం చేసుకుంటున్నారు. అసలు ఈ ప్రపంచంలో మీలాంటి వారు దొరకరండి. మీ పర్సన్కి అయితే మీలాంటి వారు ఎక్కడ కావాలనుకున్నా దొరకరు. మిమ్మల్ని ఏమీ పొగడట్లేదు. అసలు ఎనర్జీస్ ఎలా వచ్చాయో చూసారా? మీ మనసులో మీరు మీ మాటల్లో చూపించే మాటల్లో మీ పర్సన్కి అర్థం అవ్వట్లేదు, కానీ ఎనర్జీస్ మాత్రం మీ జీవితంలో మీ పర్సన్ తోటే లైఫ్ ఉన్నట్టే మీరు ఉంటున్నారు. చూసారా? అసలు మీ మనసులో ఏ ఏ ఆలోచనలు ఉన్నాయంటే 6 ఆఫ్ కప్స్ ఎనర్జీస్. అంటే ఇప్పుడు మీ పర్సన్ మీతో అయితే లేరు, ఉన్నా సరే మీ పర్సన్ మీతో ఉన్నా లేకపోయినా సరే వారితోటే లైఫ్ ఉండాలి అనుకుంటారు. వారు దూరమైనా వారి కోసమే వెయిట్ చేస్తారు. మీ మనసుకి ఏమనిపిస్తుంది? మీ పర్సన్ నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ రావాలి, కానీ మీరు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేసినా సరే వారు అసలు ఏం రెస్పాండ్ అవ్వట్లేదండి. వారి లైఫ్లో వారు చాలా సంతోషంగా ఉన్నారని. కానీ మీరు ఒకటే అంటున్నారు, మీరు పాస్ట్ లైఫ్కి కనెక్ట్ అవ్వడం వల్ల మీకు ఒక లైఫ్ ఉంటుందని.
మీకు ఒక లైఫ్ ఉంటుందని, ఆ లైఫ్లో మీ పర్సన్ తప్ప ఇంకెవరికి స్థానం ఇచ్చే ఆలోచనలు అయితే మీకు లేవు. అంటే మీరేంటో, మీ మనసు ఏంటో, మీ ప్రవర్తన ఏంటో, అసలు మీ లైఫ్లో ఎంత పాజిటివ్గా ఉన్నారో ఈ ఎనర్జీస్ అయితే సమాధానాలు ఇస్తున్నాయి. మీరు ఒకటేనండి, పాస్ట్ లైఫ్ వారే కావాలి, new person అయితే వద్దు. మీ పర్సన్ తోటి మీరు మాట్లాడాలని చూసినా మీ పర్సన్ ఏ విధంగా రెస్పాండ్ అవ్వట్లేదు. కానీ మీకు ఒక హోప్ అయితే ఉంది. మీ పర్సన్ తోటి మీరు జీవితం చాలా ఊహించుకున్నారండి. ఊహించుకోవడం వల్ల మీ లైఫ్లో మీకు కావలసిన జీవితం మీకు ఉంటుందని గ్రహించలేకపోతున్నారు. పార్ట్నర్ తోటే జీవితం కావాలన్నట్టే మీరు బ్రతుకుతున్నారు. మీది ఒక అందమైన ప్రపంచం. ఈ అందమైన ప్రపంచంలో పర్సన్ తోటి ఒక సంతోషకరమైన జీవితం ఉన్నట్టే బ్రతుకుతున్నారు. అలానే చూడండి మానసికంగా ఎంత బాధపడుతున్నారు. 8 ఆఫ్ సోర్డ్స్, ఇక్కడ మీ చుట్టూ ఇంకా ఎవరిని మీ లైఫ్లోకి రానివ్వట్లేదు, ఎవరితో మాట్లాడాలనిపించట్లేదు, అందరినీ దూరం చేసేసుకుంటున్నారు, దూరం పెడుతున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అన్నీ మీలో ఉన్నాయి. ఏంటంటే లైఫ్లో ఇంకా జీవితమే అంటే మీరు ప్రేమించిన వారు కానీ, మీరు లైఫ్ ఇచ్చిన వారు కానీ మిమ్మల్ని నాశనం చేసి మోసం చేసి వెళ్ళిపోయినా సరే వారు ఎప్పటికైనా వస్తారన్న హోప్తో మీరైతే బ్రతుకుతున్నారు. ఏడవని రోజన్నది లేదండి. జీవితంలో మీకు సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా మనసులో ఉన్నవారి గురించని, అంటే ఇప్పుడు మీకు ఏ సంతోషం వచ్చినా ఆపలేము, దుఃఖం వచ్చినా ఒక రీజన్ అయితే ఉంటుంది. పర్సన్ మీతో మాట్లాడితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే కంటిలో నీరు వచ్చేస్తాయండి. వారి పేరు చెప్పినా మీ కంటిలో నీరు వస్తాయి. వారిని తలుచుకున్న వారి మాటలు ఎవరైనా మాట్లాడినా సరే ఒక విధమైన ఎమోషన్గా ఫీల్ అయిపోతారు. అంత సెన్సిటివ్ మనసు లాంటిది అన్నది మీకు కనిపిస్తుంది. మీకు జీవితంలో ఎన్నో ఉంటాయి, కానీ అసలు ఏమీ వద్దనుకుని బాధ వచ్చినా సంతోషం వచ్చినా అక్కడ పర్సనే మీ కళ్ళల్లో కన్నీరు రూపంలో కనిపిస్తున్నారు, మీ నవ్వులోని పర్సనే ఉన్నారు. ఇక్కడ మీరు బాధపడినా సంతోషపడినా ఇక్కడ మీ పర్సనే అన్నట్టు మీరు అంతలాగా కనెక్ట్ అయిపోయారండి. లైఫ్లో మిమ్మల్ని దూరం చేసుకున్నవారు వారు అన్లక్కీ పర్సన్, కానీ మీలాంటి వారు ఇంకా వారి కోసం వెయిట్ చేస్తున్నారు అంటే ఇక్కడ మీలాంటి అదృష్టవంతులు దొరకాలి అంటే వారికి రాసి పెట్టాలి. ఇక్కడ మీ గురించి సొసైటీలో మంచి ఫేమ్ అయితే ఉందండి. అది మీకు తెలుసో తెలియదో కానీ మీ గురించి ఎవరో అయితే మాట్లాడుతున్నారు, మీ వెనకాల చాలా పాజిటివ్గా అయితే మాట్లాడుతున్నారు. ఈ పాజిటివ్గా ఎలా మాట్లాడుతున్నారు తెలుసా? మీకు మంచి చేయాలి అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మీ లైఫ్లో ప్రజెంట్ జరుగుతుంది. మీ మనసేమో ఒకరి మీద ఉంటే మిమ్మల్ని కోరుకునేవారు వేరేవారు ఉన్నారు. అంటే ఒక నెక్స్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారండి. మీరు అసలు రానివ్వట్లేదు.
అసలు వారిని యాక్సెప్ట్ చేయరు కూడా. అందుకే మీరు అసలు మిమ్మల్ని ఎవరో గమనిస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే మీ పాస్ట్ పర్సన్ కూడా మిమ్మల్ని గమనిస్తున్నారు. జస్టిస్ ఎనర్జీస్ కార్డు వచ్చిందంటే మిమ్మల్ని ఎవరో మ్యారేజ్ చేసుకోవాలని ట్రై చేస్తున్నారండి. మీ అందమైన ప్రపంచంలో వారు రావాలని అనుకుంటున్నారు. అంటే ఇక్కడ రావాలి అంటే మీ మనసులో ఉన్నవారు మీకు దూరం అవ్వాలి అండ్ వారు మీ లైఫ్లోకి రావాలి. మీ మనసు వారు బాధ పెట్టాలని కాదంటండి, మీ లైఫ్లోకి వచ్చేవారు మీ మనసును బాధ పెట్టాలని కాదు, హీల్ చేయడానికి వస్తున్నారు. మీరు ఆల్రెడీ ఒకరి వల్ల మోసపోయారు, బాధపడ్డారు. కానీ మీరు ఈ పాస్ట్ని వదలలేరని, వదులుకోరని నెక్స్ట్ పర్సన్ అంటే ఒక న్యూ పర్సన్ తెలుసుకుంటున్నారు, వారికి అర్థమవుతుంది. మిమ్మల్ని మీరేమో ఒకరిని ఇష్టపడుతుంటే ఎవరో మిమ్మల్ని అయితే ఇష్టపడుతున్నారండి. మీకు తెలిసిన వారు కావచ్చు, సంథింగ్ ఎవరో మీ రిలేటివ్స్ కావచ్చు, మీ ఫ్రెండే కావచ్చు, ఎవరో మీ లైఫ్లోకి అనుకోకుండా వస్తున్నారు. మేబీ మీ పాస్ట్ లవ్ అయినా కావచ్చండి, మీ పర్సన్ కాకుండా వేరే పాస్ట్ లవ్ అయినా కావచ్చు. వారి నుండి మీకు కాంటాక్ట్ అయితే వస్తుంది. ఎవరో మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారు. అలాగే మీ మనసులోనేమో ఇప్పుడు మిమ్మల్ని మోసం చేసిన వారు, మీ మనసును బాధ పెట్టిన వారే లైఫ్ కావాలి, వారితో ఒక అందమైన ఊహించుకోవటం వల్ల వారి నుండి కాంటాక్ట్ రావాలని కోరుకుంటే, మీరొకటి తలుస్తే దైవం ఒకటి తలుస్తున్నట్టు మీ లైఫ్లో చాలా చేంజెస్ అయితే కనిపిస్తున్నాయండి. మీ లైఫ్లో మీకు పాస్ట్ పర్సన్ కావాలా, నెక్స్ట్ పర్సన్ కావాలంటే మీరు నెక్స్ట్ పర్సన్ అయితే ఎలానో యాక్సెప్ట్ చేయరు. కానీ మీకు రాసి పెట్టింది ఏదైనా సరే జరుగుతుంది, జరిగే తీరుతుంది. అది ఎలా ఉంటుందో కూడా తెలీదు. వీరైతే మీ లైఫ్లో వచ్చి ఈ నెక్స్ట్ పర్సన్ అయితే మిమ్మల్ని బాధ నుండి బయటికి పడాలని మీరు బయట పడాలనుకుంటున్నారు, వారు బయట పడాలని చేస్తున్నారండి. అంటే మిమ్మల్ని సంతోషంగా చూడాలి, సంతోషంగా ఉంచాలి, మీతో ఒక ఫ్రెండ్లీగా మాట్లాడితేనే మీరు వారిని అర్థం చేసుకుని ఇక్కడ మీకు గిఫ్ట్గా మీ జీవితం ఇవ్వాలి అనుకుంటున్నారండి. మీకు ఒక జీవితం ఇవ్వాలనుకుంటున్నారు. అంటే మీరు జెన్యున్గా ఉన్నారండి. పర్సన్ విషయంలో చాలా జెన్యున్గా ఉన్నారు. ఇక్కడ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన వారేమో దురదృష్టవంతులు, మీ లైఫ్లోకి వచ్చేవారు అదృష్టవంతులుగా కూడా అనిపిస్తుంది. మరి మీకు ఎవరితోటో మ్యారేజ్ అయితే ఉంటుందండి. న్యూ పర్సన్ తోటి అయితే మ్యారేజ్ ఉంటుంది. అది చాలా హ్యాపీ లైఫ్ అయితే ఉంటుంది. ఇక్కడ మీ లైఫ్లో ఇలా జరుగుతుంది. ఈరోజు రీడింగ్లో ఇలా వచ్చాయి. మరి ఎవరికి జరుగుతుందో తెలియదు, కానీ మేబీ ఇది ఇక్కడ కప్స్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయండి. కర్కాటక, వృశ్చిక, మీన రాశి వరకు అయితే న్యూ పర్సన్ అయితే వస్తున్నారు. వారితో మీకు సంతోషకరమైన హ్యాపీ లైఫ్ ఉంటుంది. అలానే మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వచ్చాక మళ్ళీ మీ పాస్ట్ పర్సన్ మళ్ళీ మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయడం అయితే జరుగుతుంది. అంటే మీతో సంతోషం అంటే ఎలా ఉంటుందో అవతల వారు మీ లైఫ్లోకి వచ్చాకే మీ పర్సన్ అర్థం చేసుకుంటారనమాట. ఇక్కడ మీ సిచ్యువేషన్ ఇలా ఉన్నాయి. మరి ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో అసలు ఏం జరుగుతున్నాయో చూద్దాం.
యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ లైఫ్లో సిచ్యువేషన్స్ ఏంటి, వారి పర్సన్ లైఫ్లో సిచ్యువేషన్స్ ఏంటి? స్టార్ కార్డ్ వచ్చింది, పేజ్ ఆఫ్ హ్యాండ్స్ సిచ్యువేషన్ ఇది. ఇదిగోండి, మీ పర్సను లైఫ్ని లాస్ పోతున్నారండి. ఆ లైఫ్ లాస్ పోయేది ఎలా ఉంటుందంటే, వీరికి మీరు తప్ప అందరూ మంచి వాళ్ళే, అందరూ అయిన వాళ్ళే, మీరు కాని వారు అయిపోయారు, అవతల వారు అయిన వారు అయిపోయారు. ఈ అయిన వారి తరంలో మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, మిమ్మల్ని వదిలేశాక వారు చాలా సంతోషంగా ఉంటారు, జీవితంలో వీరికి ఒక గుర్తింపు వచ్చేసింది, వీరి లైఫ్లో సెటిల్ అయిపోయారు అన్న ఫీలింగ్లో ఉండేవారు కదా. ఇప్పుడు మీ పర్సన్ మళ్ళీ జరిగిపోయిన విషయాల మీద ఫోకస్ అయితే చేస్తున్నారండి. వారు ఏదో ఆలోచిస్తుంటే ఏదో జరుగుతుంది సంథింగ్. ఇక్కడ మీ పర్సను సొసైటీలో ఒక గుర్తింపు కావాలి అంటే, ఇప్పుడు మీ పర్సన్ మీరు కాకుండా వేరే వారి లవ్ ప్రపోజల్ ఇవ్వడం కానీ, మ్యారేజ్ చేసుకోవడం కానీ, సంథింగ్ ఏదో జరిగింది కదా, వారితో ఉంటే ఒక గుర్తింపు ఉంటుంది, సంతోషం ఉంటుంది అన్న పై పై మెరుగులు చూసి సంతోషపడిపోతున్నారు. ఈ పై పై మెరుగులు ఎంతవరకు ఉంటే కష్టకాలంలో తెలిసి వస్తుందండి. ఈ కష్టం అనేది ఎలా ఉంటుందండి, ఫైనాన్షియల్ ప్రాబ్లం పరంగా, హెల్త్ ప్రాబ్లం పరంగా, ఏదైనా సరే కష్టం వచ్చినప్పుడు ఇప్పుడు వీరు ఎవరినైతే నమ్మారో, ఎవరితో అయితే లైఫ్ బాగుంటుంది అనుకున్నారో, ఇలాంటి వారే అంటే కష్టకాలంలో తప్పించుకు తిరుగుతారనమాట. ఇప్పుడు మీ పర్సన్కి హెల్త్ బాగాలేదు, ఒకవేళ మీ పర్సన్ వాయిస్ బాగోకపోయినా మీరు గుర్తుపట్టేస్తారు, ఎలా ఉన్నావని అడుగుతారు. కానీ ఈ థర్డ్ పార్టీ వారు ఎలాంటి వారు ఏంటంటే, అంటే వారు ఎవరైనా కావచ్చండి, మీ పర్సను ఎవరిని చూసి హెచ్చుగా ఉంటున్నారో వారి గురించి మాట్లాడుతున్నాను. కష్టంలో ఉన్నప్పుడు ఏదైనా డబ్బులు గురించి ఫోన్ చేస్తున్నారో మాట్లాడుతున్నారో అన్న భయంతో కూడా అవాయిడ్ చేస్తారు. ఇప్పుడు మీ పర్సన్కి ఒక అవసరమైతే వస్తుందండి, ఆ అవసరంలో ఎవరు కనిపించరు. ఒకళ్ళు గురించి అయితే ఆలోచిస్తున్నారు, అది మీరా వేరేవారా అంటే జీవితంలో తెలుసుకునేది ఏంటంటే, ఎంత గుర్తింపు పర్సన్ అయినా సరే కష్టకాలంలో ఆదుకున్న వారే అయిన వారు అవుతారు, కానీ కష్టంలో వదిలేసిన వారైతే కాదని మీ పర్సన్ అయితే తెలుసుకుంటారు. చూడండి, ఇది సిచ్యువేషన్. మీ పర్సను అందం పిచ్చి ఎక్కువండి, అందంగా ఎవరుంటే వారితో మాట్లాడాలనుకుంటారు. ఒక ఫిజికల్ అట్రాక్షన్ ఉంటుంది కానీ ఒక మనసు అర్థం చేసుకునే తత్వం అయితే కాదు. ఇలాంటి వారే తప్పుదారి పట్టడం. ఈ తప్పుదారి పట్టడం వల్ల వారు తెలుసుకున్న లైఫ్ ఏంటి, ఏదైనా సరే ఒకరి కంట్రోల్లోకి వెళ్ళిపోవడం, వారికి కష్టం వచ్చినా ఎవరు ఆదుకోరండి. మీ పర్సన్ని వాడుకోవాలని చూస్తారు. చూసారా మీ పర్సన్కి మీకు ఎంత డిఫరెన్స్ ఉందో. మీ లైఫ్లో new person వస్తుంటే మీ పర్సన్ లైఫ్ ఎలా అయిపోయిందంటే థర్డ్ పార్టీ వారికి మీ పర్సన్ అంటే చిన్న చూపు అనమాట. మీ పర్సన్ ఏమో అవతలి పర్సన్ చూసి మురిసిపోతున్నారు, అంటే హంగులు ఆర్భటాలు చూసి మురిసిపోతున్నారు. కానీ ఈ థర్డ్ పార్టీ వారు వచ్చేసి మీ పర్సన్కి ఎటువంటి వాల్యూ ఇవ్వట్లేదు, అసలు పట్టించుకోవట్లేదు. కానీ ఇక్కడ మీ పర్సన్కి ఒక హెల్ప్ అనేది కనిపిస్తుందండి, హెల్ప్ కావాలనుకుంటున్నారు. వీరు ఎవరితో అయితే రిలేషన్ ఉన్నారో, ఎవరి మీద అయితే ఫోకస్ చేశారో వారి నుండి చిన్న సహాయం కూడా అందట్లేదు, ఒంటరిగా కూర్చుంటున్నారు. వీళ్ళు మీ పర్సన్ ఎవరితో మాట్లాడుతున్నారో, ఎవరితో ఉన్నారో వారు మాటల పరంగా చెప్తారు, కానీ మాటలు కష్టం వచ్చినప్పుడు ఏది చేయరండి, తప్పించుకు తిరుగుతారు. అందం పొగడటం తప్ప, అవసరాలు తీర్చుకోవడం తప్ప ఎందుకు పనికిరారు. మీ పర్సన్ మోసపోతున్నారండి. వీరికి అందం పిచ్చి అనేది జీవితం నాశనం చేసుకునే వరకు వెళ్ళారు, వెళ్తున్నారంటే ఇంకేం చెప్పగలం. ఇక్కడ మీ పర్సన్కి ఇదిగోండి పట్టించుకొని చెప్పిన స్టక్ ఎనర్జీ అయితే ఉంటుంది, మోసపోతున్నారు. ఈ థర్డ్ పార్టీ వారు మాటల పరంగా పడగొడుతున్నారు. ఇప్పుడు మీరు ఒక చిన్న మాట అన్నా అర్థం చేసుకోలేని వారు ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ వారు వారిని ఏదో ఏంటి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారన్న విషయం వీరికి అర్థమవనట్టు అనిపిస్తుంది. వీరికి హెల్ప్ కావాలంటే ఇప్పుడు వారితో ఉన్న వారితో మాట్లాడిన వాళ్ళు చెయ్యొచ్చు కదా, చెయ్యట్లేదు. కానీ వారికి ఎవరైతే హెల్ప్ చేస్తారో వారి గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఇది ఇక్కడున్న ఎనర్జీస్. మీ లైఫ్లో new person వస్తున్నారు, వీరి లైఫ్లో థర్డ్ పార్టీ వారు మీ పర్సన్ని ఎక్కువ యూజ్ చేస్తున్నారండి. నీడ్స్ విషయంలో చాలా యూజ్ అవుతున్నారు మీ పర్సన్. అలాంటి సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఉన్నారు. అంటే ఈ థర్డ్ పార్టీ వారితో రిలేషన్ అనేది ఒక మోసపూరితమైనది. మీ లైఫ్లోకి వచ్చే ఒక పర్సన్ మీ జీవితం సంతోషకరంగా ఉంటుంది. వీరికి ఈ పర్సన్కి ఇలా అయితే ఎనర్జీస్ ఉన్నాయి. చూసారు కదా, మీ మనసు తగ్గట్టు మీ లైఫ్లోకి వచ్చే పర్సన్ మీలానే ఉంటారు, మిమ్మల్ని సంతోషంగా చూసుకుంటారు. అండ్ మీ పర్సన్ తగ్గ ఆ బుద్ధికి తగ్గట్టే ఆ బుద్ధి సంబంధించిన పర్సన్సే మీ పర్సన్ లైఫ్లోకి వచ్చి ఉన్నారు, వస్తారు. అలాంటి లైఫే మీ పర్సన్ అయితే చూడబోతున్నారు. మరి ఈ రీడింగ్ ఎవరికైతే రిజనేట్ అయితే వారు తీసుకోండి, లేదంటే వదిలేయండి. అండ్ ఇప్పుడు ఎనర్జీస్ ఏంటి అంటే మీ పర్సన్కి మీ మీద ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్, అలానే అసలు జరగబోయే సంఘటనలు. ఈ కార్డ్స్ ఏం అవసరం లేదు. మీ పర్సన్కి మీ మీద ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్ అండ్ వారి లైఫ్లో జరగబోయే సంఘటనలు, ఫైనల్గా మీ విషయంలో అసలు ఏం జరగబోతుంది, మీ నుండి దూరం అవుతారా, దగ్గర అవుతారా?
మీ పర్సన్కి మీ మీద ఉండే ఎమోషన్ ఫీలింగ్ అండి. స్లీప్లెస్ నైట్స్ కనిపిస్తున్నాయి. బాటమ్ ఆఫ్ డెక్ చూడండి, 4 ఆఫ్ సోర్డ్స్. ఓకే, అండ్ వారి లైఫ్లో జరగబోయే సంఘటన the emperor situation. అది ఎవరి వల్ల హర్ట్ అవుతున్నారు, వారికి మనసు అయితే మంచిగా అయితే లేదండి. ఇదిగోండి, మీ పర్సన్ మీ గురించి ఎక్కువ అయితే ఆలోచిస్తున్నారంట. 24/7 ఆలోచించడమే. అంటే మీ లైఫ్లో ఒక పర్సన్ వచ్చాకే వారికి తెలిసి వస్తుంది ఏంటి అంటే, ఒక ఈగో వల్ల మిమ్మల్ని ఇలాంటి వారిని వదులుకున్నావే అన్న బాధ అయితే డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోతారండి. ఆ థర్డ్ పార్టీ వారేమో అలా ఉంటున్నారు, మీరేమో మీ లైఫ్లో సంతోషంగా ఉండటం చూసి వారు చాలా అంటే చాలా బాధపడతారు. ఒక ఈగో వల్ల మిమ్మల్ని హర్ట్ చేశారు. ఆ ఈగో వల్లే, అంటే ఆ అహంకారమే వారి జీవితం అన్నది జీవితం లేకుండా అయిపోతుంది. చూశారు కదా, ఎవరు మంచివాళ్ళు, అదృష్టాన్ని కాలదన్నుకోవడం అంటే మీలాంటి వారిని అదృష్టంగా భావించడం మానేసి మీ విలువేంటో తెలుసుకోలేక ఇక్కడ విలువైన జీవితాన్ని పోగొట్టుకున్నాక వారికి అర్థమైంది రిగ్రెట్ ఫీల్ అండి. ఇక్కడ వారు నేర్చుకున్న గుణపాఠం ఏమిటి అంటే, లైఫ్లో అందం అన్నది ఒక విషపూరితమైందని వారు తెలుసుకోలేకపోయారు. అందం అన్నది ఈ రోజు ఉంటుంది, రేపొద్దుట అన్నది ఎలా ఉంటామో కూడా ఎవరికీ తెలియదండి. డీ గ్లామర్ అవ్వచ్చు, డీ ఫేమ్ అవ్వచ్చు, కానీ మనసులో ప్రేమ అన్నది ఎప్పుడూ మారదు. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఎనర్జీస్ చూస్తే పర్సన్ మీద మీకున్న ప్రేమ ఎనర్జీసే చెప్తున్నాయి. అంటే మీ మనసులో ఎటువంటి దురుద్దేశాలు లేవు. new person వచ్చినా సరే మీరు యాక్సెప్ట్ చేయలేరండి. కానీ సిచ్యువేషన్స్ మాత్రం ఈ న్యూ పర్సన్ తోటే లైఫ్ ఉన్నట్టు చూపిస్తుంది మరి. అండ్ మీ పర్సన్ లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్ ఏంటి, వారు థర్డ్ పార్టీ వారు మాటలతో పడగొడతారు, కానీ వారి పనులు చేయరు. ఆ మాటలు అయితే ఎన్నో మాటలు చెప్తారండి, జరిగిపోయినట్టే చెప్తారు, కానీ ఏమీ జరగవు. మీ పర్సను హర్ట్ అవ్వటం, అవతల వారి కంట్రోల్లోకి వెళ్ళిపోవటం, ఏంటంటే జీవితం, వీరి జీవితం ఇలా ఉండదు. మీ మీద పెత్తనం చెలాయించాలి అనుకున్నారు, చెలాయించారు, వారి జీవితం నాశనం చేసుకున్నట్టే అనిపిస్తుంది. ఇక్కడ డిప్రెషన్లోకి అయితే వెళ్ళిపోతారండి. హెల్త్ ఇష్యూస్ కనిపిస్తుంది వారి మనసుకి. ఏంటంటే ఇప్పుడు చూడండి, ఏదైనా వస్తువు కొనాలనుకోండి, ఆ వస్తువు కొనలేకపోతే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తాం కదా, అయ్యో తీసుకోవాల్సింది తీసుకోవాల్సిందని. అలాగే ఇప్పుడు మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ వారి విషయంలో ఎంత బాధపడతారో, మీలాంటి వారిని అనవసరంగా వదులుకున్నామే అన్న ఫీలింగ్ అనమాట. ఒక రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. జీవితంలో మీరు ఒక సంతోషం చూస్తే ఈ థర్డ్ పార్టీ వారేమో వారు సంతోషంలో మీ పర్సన్ తోటి ఎంజాయ్ చేయాలనుకుంటారు, కానీ సంతోషంగా అయితే ఉంచలేరండి. చూసారా, మీకు ఈ థర్డ్ పార్టీ ఇచ్చిన లైఫ్కి ఎనర్జీస్ మీరు మీ మనసులో ఎప్పుడు మంచి మర్యాద ఇస్తారు పర్సన్కి. ఈ థర్డ్ పార్టీ వారు ఏంటంటే లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకుంటారండి. ఈ ఎంజాయ్మెంట్ లైఫ్ని చూసి మీ పర్సన్ పడిపోయి మోసపోయారనమాట. అంటే వారి మాటల వలలో పడిపోవడం అనమాట. ఎప్పుడు ఒకలా ఉండరు. ఈ థర్డ్ పార్టీ వారితోటి ఎంజాయ్మెంట్ లైఫే ఉంటుంది. కానీ ఎంజాయ్మెంట్ లైఫ్ ఏంటంటే మీ పర్సన్ని మంచి చెడ్డ అయితే పట్టించుకోరండి. లైఫ్ని ఎంజాయ్ చేయాలని అంటే వాడుకుని వదిలేసే రకాలు. ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలోని మీరు సంతోషంగా ఉన్నారు అంటే మీరు థర్డ్ పార్టీ వారి వల్ల సంతోషంగా ఉన్నారని చూసి వీళ్ళ ఈగో, వీళ్ళ అహంకారమే వీరి జీవితం ఇక్కడి వరకు వచ్చిందని బాధపడడం అయితే జరుగుతుంది. అంటే ఈరోజు లవ్ రీడింగ్లో మరి ఎవరికి ఎలా జరుగుతుందో తెలియదు, కానీ చాలా అంటే చాలా మార్పులు అయితే కనిపిస్తున్నాయండి. ఎవరి లైఫ్ అయితే సడన్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లోకి అయితే new person అయితే వస్తున్నారు. ఇక్కడ మీ లైఫ్లోకి వచ్చే ఈ new person వల్ల లైఫ్ని ఇచ్చేవారిలా ఉంటారు, కానీ మీ విషయంలో మీ పార్ట్నర్ చేసినట్టు ఏమీ చేయరు, అడ్వాంటేజ్ తీసుకోరు. మిమ్మల్ని సంతోషంగా ఉంచాలి, మీ బాధ, మీరు పడుతున్న బాధ నుండి బయటికి తీసుకురావాలి అన్న మంచి ఆలోచనలు అయితే ఉంటాయి. ఈ థర్డ్ పార్టీ వారేమో మీ పర్సన్ని వాడుకుని వదిలేసే రకాలు. ఈరోజు ఎనర్జీస్ అయితే ఇలా వచ్చాయి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుందండి. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.